సోమలతం ద్వారా మనకి సృష్టిలో ఫాస్ఫరిన్, ఫాస్ఫేట్స్ ఎక్కువ ఆవిరయ్యి ఉత్పత్తి అయ్యి ఫాస్ఫరస్ ఖనిజాలు పెరుగుతాయి భూమిలోకి. సో అందుకని సోమలతకి ఉండే లోపల ఉండే ఒక ఈ ఫాస్ఫరిన్ లేకపోతే ఈ శక్తి అనే దాని వలన, దానికి ఉన్న శక్తి వలన, మూల ధాతువు వలన అది ఎక్కువ మనకి ఉత్తేజం చేస్తుంది,
అంటే దానిలో మూల ధాతువు అంటారా? ఉత్తేజపరుస్తుంది,
ఉత్తేజపరుస్తుంది. ఈ తాగిన దానికి ఆ సోమలతకి చాలా తేడా ఉంటుంది.
<chuckles>
సోమలత ఉత్తేజాన్ని ఇస్తుంది. ఇదేంటంటే ఉత్తేజాన్ని లోపల నుంచి తెచ్చి ఏది తాగుడు, వేరే డ్రింక్స్ ఇవన్నీ ఏం చేస్తుంటే మన కణాల లోపల ఉన్న శక్తిని, ఉత్తేజాన్ని బయటికి నెడతాయి.
ఇప్పుడు మనం మామూలుగా తాగేటటువంటి ఇప్పుడు ఆధునిక ఉత్తేజాన్ని బయటికి నెట్టి మత్తులో పడేస్తుంది.
అదే మత్తంటే ఆ ఉన్మాదం.
ఉన్మాదమే కదమ్మా, దానిలో పడేస్తే ఇంకా వాళ్ళకి ఏముంటుంది?
దాని మీద పడినప్పుడు అంతసేపు చాలా ఎనర్జెటిక్గా, చాలా పవర్ఫుల్గా, చాలా వాగుతూ, చాలా తిడుతూ, గెంతులు వేస్తూ ఉంటారు.
అవును.
ఆ ఉత్తేజం లోపల నుంచి బయటికి వెళ్ళిపోతుంది.
ఓ,
అదే సోమరసం ఉత్తేజాన్ని లోపల నింపుతుంది, అది బయటకు నుంచి లోపలికి తెస్తుంది.
అద్భుతం. ఎంత తేడా ఉందో చూసారా? <chuckles> అంటే ఏది నిజమైనటువంటి ఉత్తేజమో తెలియక
అదే మన వాళ్ళు ఏంటంటే తెలియక ఉత్తేజం పొందుతున్నామో పోగొడుతున్నామో, పొందుతున్నామో పోగొట్టుకుంటున్నామో తెలియక పొందేదాన్ని పోగొట్టుకోవటంలాగా, పోగొట్టుకునేదాన్ని పొందేలాగా మిస్అండర్స్టాండింగ్లో, మిస్కన్సెప్షన్లో పడిపోతుంది.
పొందుతున్నాం అనుకునే భ్రమలో పడిపోయి పోగొట్టు <laughs> భ్రమ శరీరాన్ని కూడా కాల్చుకుంటుంది.
సోమలత అనేది ఉత్తేజం, ప్రాణశక్తి, ఉత్తేజము, పీయూషము అంటారు. పీయూషం అంటే అమృతం.
అమృతం.
అమృతం అంటే శక్తిని ఇచ్చేది. దేవతలకు కూడా అమృతం ఇస్తుంది. అమృతం పోర్షన్లాగా ఇంద్రుడు అందరికీ ఉత్తేజాన్ని ఇస్తాడు.
అంతే కదమ్మా, దేవతలందరూ వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలను చేస్తున్నారుగా. ఇప్పుడు
చేయటానికి ఇది కావాలి.
వరుణుడు డ్యూటీ ఒకటి, అలాగే అగ్నిదేవుడి డ్యూటీ వేరు, వాయుదేవుడి డ్యూటీ వేరు. ఈ పంచభూతాలు ఎవరి పనులు వాళ్ళు నిర్వహించడానికి కావలసిన ఉత్తేజాన్ని దీని ద్వారా పొందుతారని అనుకోవచ్చా?
అవును అవును.
అంతేనమ్మా?
ఇప్పుడు వర్ణుడు ఉన్నాడు. వర్ణుడు తను పర్ఫెక్ట్ డ్యూటీ చేయాలంటే అతనికి కావాల్సిన శక్తి ఉండాలి. అమృతాన్నే కదా పంచుతారు. ఇది ఒక అమృతంలాగా పనిచేస్తుంది వాళ్ళకి. ఆ అగ్నిలో వేసి కాల్చినప్పుడు ప్రకృతిలో ఉండే శక్తికి అది మెన్షన్ చేసినప్పుడు, ఇంద్రుడు అనే మెన్షన్ చేసినప్పుడు ఇంద్రుడి శక్తికి మంత్రాలతోనే ఛార్జ్ అవుతుంది.
వరుణుడు మంత్రం చెప్పి వరుణుడి కోసం ఆహుతి వేసినప్పుడు నిప్పులో ఆ ఆహుతిలోంచి వచ్చిన కాంతి, పొగే కాదు కాంతి, ఆ కాంతిని గురించి మన వాళ్ళు చెప్పారు. కానీ వాళ్ళందరూ పొగలు, కార్బన్లు, ఆక్సిజన్లు అంటున్నారు. అది కాదు, ఆ ధూమం వేరు.
ధూమం వేరు కదమ్మా.
కానీ అది కాలినప్పుడు వచ్చే కాంతి సృష్టి లాక్కుంటుంది. యజ్ఞంలో అన్ని రకాల సమిధల్లో ప్రతి సమిధికి ఒక కాంతి పుంజం ఉంటుంది. అగ్ని అంటే కాంతే కదా.
ఇప్పుడు ఒక మోదుగ వేసామనుకోండి, దానికి ఒక సపరేటు.
అగ్నికి దానికి ఒక సపరేట్ కాంతి పుంజం ఉంటుంది,
అలాగే రావి వేసినప్పుడు ఒక సపరేట్ కాంతి పుంజం.
సపరేట్ ఉంటుంది. ఎక్కువ నవగ్రహాలు నేస్తారు, నవగ్రహాల పుల్లలు. ఆ నవగ్రహాల పుల్లల్లో ఒక్కొక్క పుల్లని కాల్చినప్పుడు ఒక్కొక్క కాంతి పుంజం వస్తుంది. అది సైంటిఫిక్గా మన వాళ్ళు ప్రూవ్ చేశారు. ఎందుకంటే రావి కాల్చినప్పుడు దాంట్లోంచి వచ్చే ఒక కాంతి వేరు ఉంటుంది. దాని రేటు, హీటు, ఆ హీట్లోంచి వచ్చే కలరు, కాంతి అన్నీ వేరుంటాయి, కలర్ కూడా.
కలర్ కూడా.
మన 9 గ్రహాలకి విబ్గయారు పెడతారు. విబ్గయారికి సూర్యుడి నుంచి వచ్చే 8 కిరణాలకి ఇంద్రధనుస్సులో ఉండే విబ్గయారు వైలెట్, బ్లూ, ఇండిగో.
అంటే మనకి ఇంద్రధనుస్సు అంటారా? ఇంద్రధనుస్సా? ఉన్నాయిగా ఇండిగో.
అదే మనకి ఇప్పుడు ఒక కాంతిని, తెల్లటి కాంతిని పరివర్తన చెందిస్తే 7 కాంతులుగా డివైడ్ అవుతాయి. అవి 7 కాంతులు ఒక కాంతి కిరణంలోంచి వచ్చినవి. ఇప్పుడు 7 కాంతులు కలిపినప్పుడు ఒక కాంతి కిరణం వస్తుంది.
7 కలిపినప్పుడు.
7 కలిపి స్పెక్ట్రమ్ని తిప్పితే ఒకటే రంగు వస్తుంది. ఒక స్పెక్ట్రంలోకి ఒక్క కాంతి కిరణం పంపిస్తే 7 రంగులుగా డివైడ్ అవుతుంది. మన చిన్నప్పుడు 5వ తరగతి ఫిజిక్స్లో చెప్తారు. అదేంటంటే కాంతి ఏదైనా వేడితో వచ్చే కాంతి, ఆ కలరు ఈ 7 ఒక కాన్ఫిగరేషన్లో కలిపినప్పుడు ఒకటే కిరణం అవుతుంది. అదే దివ్యతేజం.
దాన్ని మన దివ్య తేజం అంటాం. ఆ దివ్య తేజాన్ని మన ధియో అంటామా? ఆ కాంతి శక్తినేనా?
అంటే ధియో అంటే మీనింగ్ ఏంటంటే దివ్యమైన కాంతి పుంజము వైపు
మనల్ని ప్రచోదనం చేయుదువుగాక.
ప్రచోదన చేయదు కాక. దివ్యమైన కాంతి పుంజాన్ని ధియో అంటారు. సో నేను నా నా దీనికి థెరపీకి ధియో అని పెట్టాను.
అందుకని ధియో అని పెట్టుకున్నారా? ఆహా.
నా మనవడికి కూడా ధియో అనే పేరు పెట్టాను.
ఓ, మనోడి పేరు కూడా ధియోనే. బాగుందమ్మా.
అంటే వాడు ఆ నక్షత్రం పుట్టిన దానికి ధీ అనేది వచ్చింది.
వాడు వెస్టర్నైజర్ కాబట్టి దీపకు, ధీరజు, ఇవన్నీ వాళ్ళు ఎంత చేస్తారని ధియో అనేది పెట్టాను. వాళ్ళకు కూడా ధియో అనేది ఒక గాడ్.
అవునమ్మా.
మా అబ్బాయి, మా మనవడు ధియో మ్యాథ్యూస్ అని పెట్టారు వాళ్ళ అమ్మమ్మ. ఇక పక్కన పిల్లాడి పేరు ధియో, థియో,
థియో.
థియో గాడ్. వాడు నా పేరు కాదు, వాడి పేరు కంటే నాకంటే వాడి పేరే బాగుంది, థియో అని పెడితే బాగుంటుంది అనేవాడు మనవడు. అంటే ధియో అనేది మనది, థీ అంటారు వాళ్ళు, ధీని తీగా మారుస్తారు. సో ఎక్కడైనా ఆ శబ్దానికి ఆ మీనింగ్ ఉంది.
అసలు శబ్దానికి ఎంత పవర్ ఉందమ్మా. ఇప్పుడు మన మంత్రోచ్చారణ చేస్తే.
శబ్దాన్నే పవర్ అంత.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.